Welcome to Vision five T V. Bengaluru rave party కేసులో హేమను అరెస్ట్ చేసిన కథనాలు వస్తున్నాయి. మామూలుగానే పోలీసులు నోటీసులు పంపినప్పుడు హేమ ఏదో సాకు చెప్పి ఎగ్గొట్టేసిందంట. మళ్ళీ నోటీసులు పంపితే హేమ పోలీసులు ఎదుట హాజరైనట్టుగా తెలుస్తుంది. అయితే ఈ రేవ్ పార్టీని హేమ మరో ఐదుగురు కలిసి నిర్వహించారంట. ఇక విచారణ అనంతరం ఆమె పోలీసులకు అరెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఇక రెండుసార్లు విచారణకు పిలిస్తే ఏవేవో కారణాలు చెప్పి విచారణకు రాకుండా తప్పించుకుంటుంది. ఇక చివరకు పోలీసులు ఎదుట హేమ విచారణకు హాజరైంది. విచారణ అనంతరం ఆమెను అరెస్ట్ చేసినట్టుగా సమాచారం ఇచ్చారు. ఇక రేవ్ పార్టీలో పట్టుబడ్డ వారికి రక్త పరీక్ష చేస్తే అందులో ఎనభై ఆరు మంది డ్రగ్స్ తీసుకున్న సంగతి తెలిసింది. ఇక రేవ్ పార్టీ ఇష్యూతో రెండు తెలుగు రాష్ట్రాలు షేక్ అయిన సంగతి అందరికీ తెలిసింది. రేవ్ పార్టీ కేసులో పట్టుబడ్డ తరువాత కూడా హేమ బుకాయించిన సంగతి అందరికీ తెలిసిందే. అందరినీ పిచ్చోళ్ళని చేసేందుకు రకరకాల ప్రయత్నాలు చేసింది. హైదరాబాద్లోని ఫామ్ హౌస్లోనే ఉన్నానని వీడియోలు వదిలింది. తీరా చూస్తే అది బెంగళూరు రేవ్ పార్టీలో జరిగిన ఫామ్ హౌస్ నుంచి వదిలిన వీడియోనే. ఆ తర్వాత తాను ఇంట్లోనే ఉన్నానని అందరికీ మళ్ళీ గుర్తు చేసేలా బిర్యానీ ప్రిపేర్ చేస్తున్న ఓ వీడియోను వదిలింది. ఇలా ఎన్ని పిచ్చి చేష్టలు చేసినా చివరకు హేమ బండారం బయటపడింది. రేవ్ పార్టీలో హేమ ఉందని, ఆమె డ్రగ్స్ తీసుకుందని అందరికీ తెలిసింది. ఇక ఇప్పుడు ఈ రేవ్ పార్టీ నిర్వహణలో ఆమె హస్తం కూడా ఉందని తెలిసింది. ఇప్పుడైతే హేమ బెంగళూరు పోలీసుల అదుపులోనే అరెస్ట్ అయినట్టుగా ఉంది.